చర్చించుకోవాలి. అదేంటంటే ఈ ఆరు మంది వస్తే ఒక ఆరు నిర్ణయాలు చేసినాడంట. మళ్ళీ ఇంకొక సూపర్ సిక్స్. ఒకటి డిఎస్పిని సస్పెండ్, రెండు గోశాల డైరెక్టర్ని సస్పెండ్, ఎస్పీని ట్రాన్స్ఫర్, గౌతమిని ట్రాన్స్ఫర్, శ్రీధర్ అనే ఒక భద్రతాధికారిని ట్రాన్స్ఫర్, జ్యుడిషియల్ ఎంక్వైరీ. ఈ నాలుగు ఈ ఆరు నిర్ణయాలు మరొక సూపర్ సిక్స్. ఇలాంటి సూపర్ సిక్స్లను ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ పోతున్నావా చంద్రబాబు నాయుడు? ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకుని ఈ రా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. దీనికి అందరూ బాధ్యులే. తప్పు ఇది తప్పు జరిగిందని పవన్ కళ్యాణ్ గారు మీడియా సమక్షంలోనే చెప్పడం జరిగింది. మీడియా సమక్షంలో ఈ మాట చెప్తున్నామంటే నైతిక బాధ్యతను వహించి ఒక రైలు ఘటనలో, ఒక ట్రైన్ యాక్సిడెంట్ ఘటనలో అప్పటి రైల్వే శాఖ మంత్రిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి అనుకుంటా, ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు యావత్ ప్రపంచంలోని హిందువుల మనోభావాలను దెబ్బతినే విధంగా ఈ ఘోరాతి ఘోరమైన ఘటనకు కూడా మీరు నైతిక బాధ్యతను వహిస్తూ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని యావత్ హిందూ సమాజం, నేనొక్కనే కాదు, ఈ ప్రపంచంలోని హిందూ సమాజం అంతా భావిస్తూ ఉంది, కన్నెర చేసింది ఈ ప్రభుత్వం పైన అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు, ఇలాంటి సూపర్ సిక్స్లు ఎన్నో జరుపుతూ పోతున్నావు. ఈ సూపర్ సిక్స్లకు నీ ఏవైతే కలుషితమైన దౌర్భాగ్యమైన సూపర్ సిక్స్లు ఉన్నాయో వాటికి పులిస్టాప్ పెట్టి నిజంగా నువ్వు ఆ ఎలక్షన్ల కంటే ముందు ఏమి సూపర్ సిక్స్ల కోసం అయితే హామీని ఇచ్చినావో ఆ సూపర్ సిక్స్లను హామీ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఘటన యావత్ హిందూ సమాజం, యావత్ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను మనోభావాలకు సంబంధించిన అంశం. దీంట్లో నైతిక బాధ్యతను వహిస్తూ చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలా, పవన్ కళ్యాణ్ రాజీనామా చేయాలా, లేకుంటే చైర్మన్ను సస్పెండ్ చేసి ఇమ్మీడియట్గా నీకు ఇది తగదు అని పంపవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది.
నిజంగా పోలీసు వ్యవస్థ మీద అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు. పోలీసు వ్యవస్థ యొక్క పాత్ర చాలా నామమాత్రంగా ఉంటుంది టీటీడీలో అనేది నేను అక్కడ డ్యూటీ చేసిన వానిగా చెప్తున్నాను. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే, చైర్మన్ లేదా టీటీడీ ఈఓ, పాలక మండలి వీళ్ళందరూ కలిసి తీసుకునే నిర్ణయాలను ఫోర్సులేకి లేదా లా అండ్ ఆర్డర్ని చూసుకునే బాధ్యత మాత్రమే, గేట్లు ఎత్తంటే ఎత్తుతారు, ముయ్యి అంటే ముయ్యిసే బాధ్యత మాత్రమే పోలీసుది ఉంటుంది. పోలీసు అసలు పోలీసులను ఎస్పీ స్థాయిని, డిఐజీ స్థాయిని కూడా టీటీడీ ఎంప్లాయీస్ కానీ, టీటీడీ అధికారులు కానీ, టీటీడీ వ్యవస్థ వీళ్ళని ఎక్కడ కూడా ఏమాత్రం వీళ్ళని అలో చేయకుండా వీ వీళ్ళను డైరెక్ట్గా దేవుని దగ్గరికి పోయే హక్కు కూడా వీరికి ఉండదు. అక్కడ డ్యూటీ చేసేవారికి కూడా వాళ్ళవి నామమాత్రపు అధికారాలు ఉంటాయి. వారిని బలిపశులను చేయకుండా దీనికి నిజమైన బాధ్యత ఎవరిదైతే ఉందో వారిని సస్పెండ్ చేయాలి, వారిని శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.